బిల్లీ గ్రహం గారు సువార్త చెప్పడంలో, సువార్త సేవ చేయడంలో దిట్ట అనిపించుకున్నాడు. దానికి కారణం ఏంటో తెలుసా మీకు? ఆయన ఒక దేశానికి వెళ్ళి, ఒక పట్టణానికి వెళ్ళి కొన్ని వేల మందికి సువార్త చెప్పిన తర్వాత ఆయన చేతులు దులుపుకొని రాడు. మన సువార్త సభల్లాగా ఉండదు ఆయన సువా సువార్త సభలు. సపోజ్ మీ రాజమండ్రిలో ఆయన వచ్చి మాట్లాడాలనుకోండి, ఆరు నెలల ముందే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. రాజమండ్రిలో ఉన్నటువంటి సంఘస్థులందరినీ, సంఘ నాయకులందరినీ, కాపరులందరినీ వాళ్ళు సందర్శిస్తారు, వాళ్ళతో సంప్రదిస్తారు. సంప్రదించిన తర్వాత సంఘాల బాధ్యత ఏమిటంటే, ఆయన మీటింగ్కి, సువార్త సభకి మీరు ఈ సంఘస్థుల్లో ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కరిని అవిశ్వాసిని తీసుకెళ్ళాలి. ఒక విశ్వాసి ఒక అవిశ్వాసిని తీసుకెళ్ళాలి. ఇది పద్ధతి. తీసుకువెళ్ళిన తర్వాత ఆయన సువార్త చెప్పిన తర్వాత ప్రభు కృపను బట్టి ఎవరైనా మారు మనసు పొందితే, సపోజ్ ఒక వంద మందో రెండు వందల మందో మారు మనసు పొందారనుకోండి, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన బృందం పదిహేను రోజులు అక్కడ ఉండిపోతుంది. ఈ బృందం ఏం చేస్తుందంటే అక్కడ ఉండి వాళ్లకు చెప్పవలసినటువంటి అన్ని విషయాల్ని బోధిస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు ప్రభు? నేను చెప్పినని బోధించమంటున్నాడు కదా, అన్ని విషయాల్ని బోధిస్తుంది. బోధించిన తర్వాత ఈ ఒక విశ్వాసం ఇంకొక అవిశ్వాసం తెచ్చారు కదా, ఆ విశ్వాసికి జత చేస్తారు. ఆ విశ్వాసి వాళ్ళ సంఘానికి ఆ విశ్వాసిని తీ మారు మనసు పొందిన ఆ విశ్వాసిని తీసుకెళ్తాడు. అతను ఆ దేవునిలో ఎదగడానికి ఇతను తోడ్పడతాడు. ఎందుకంటే ఇతను తీసుకొచ్చాడు కదా, మళ్ళీ ఇతనే.